C T V.
Kagaz Nagar Padmashali ఎన్నికల నిర్వహణలో ఓటరు జాబితాలో చాలామంది పేర్లు లేవని పద్మశాలి సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి గుళ్లపల్లి నాగేశ్వరరావు తెలిపారు. బుధవారం స్థానికంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పద్మశాలి సంఘ సభ్యుల జాబితా పూర్తి స్థాయిలో సవరణ చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని పేర్కొన్నారు. జిల్లా ఉపాధ్యక్షులు మాచర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ పద్మశాలి కులస్తుల జాబితాలో చాలామంది పేర్లు లేవన్నారు. కులస్తుల సర్వే చేసిన తర్వాతనే తుది జాబితాతో పద్మశాలి సంఘం ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పద్మశాలి సంఘం నాయకులు భోగ వెంకటేష్, మామిడాల రామకృష్ణ, దాసరి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి కుల బాంధవులందరికీ, కాగజ్నగర్ పట్టణ పద్మశాలి కుల బాంధవులకి నమస్కరించి, ఈరోజు కాగజ్నగర్ పట్టణంలో గత గత గతంలో మూడు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిగేటి. ఆ ఎన్నికల నిర్వహణ మొదలైంది. ఆ మొదటి నుంచి మరి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత ఓటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది మాకు. ఆ ఓటర్ లిస్టు మొత్తం ముప్పై తొమ్మిది వందల మంది ఓటర్స్ ఉంటే ఇరవై ఐదు వందల మంది ఓటర్స్ తయారు చేసి మిగిలిన వాటిని వైట్ బ్లాంక్ బ్లాంక్ పేపర్స్ పెట్టి వచ్చిన వాళ్ళ పేర్లు రాసుకొని ఓట్లు వేయమనే ప్రక్రియ ఈ పద్మశాలి ఎన్నికల కమిటీ ఎన్నికల కమిటీ సభ్యులైన పెద్ద మనుషులు, మా పద్మశాలి పెద్ద మనుషులే ఈ విధంగా చేయమంటే మేము ఎన్నికల అధికారుల దగ్గరికి పోయి చెప్తే వాళ్ళు దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఒకటే చెప్తున్నామంటే మా పద్మశాలీలు కానర్లందరం మేము ఒకటే, ఒకటిగానే మేము బ్రతకాలనుకుంటున్నాం. కాబట్టి ఎన్నికల పేరుతోటి విభజించి పదమూడు పద్నాలుగు వందల మందిని అలగు చేసి మళ్ళీ ప ఇరవై ఐదు వందల మందికి ఎన్నికలు చేయడం అనేది సమంజసం కాదు. కాబట్టి ఆ పదమూడు వందల ఓట్లు ఇంకా దీనిలో యాడ్ చేసి ఎన్నికలు నిర్వహిస్తే దానికి మేము వంద శాతం సహకరిస్తాం. లేని పక్షంలో ఆ పదమూడు వందల మంది యాడ్ కాని పక్షంలో అందరినీ ఐక్యత చేసి ఇనానిమస్లు ఎవరిని చేసినా పర్వాలేదు, నన్నే చేయాలని ఇంకొకరిని చేయాలనే ఆలోచన లేదు. ఎవరిని చేసినా మాకు సంతోషం. మన కులం అనేది పద్మశాలి కుల సభ్యులందరూ కలిసికట్టుగా ఉండి మరి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇప్పుడు భవనం అయింది ఐక్యతతోటి, అదే ఐక్యతతోటి అభివృద్ధి ఇంకా జరగాలని కోరుకుంటున్నాం. తోటి నడుస్తుంది. కేవలం ఒక వ్యక్తి, ఇవి ఓటర్స్ సరిగ్గా లేవంటే రాత్రి రాత్రి ఎన్నికల నిలబడ్డ కమిటీ సభ్యుడు, ఎన్నికలు నిలబడ్డ అభ్యర్థి ఇంట్లో ఓటర్ లిస్ట్ తయారు చేసుకొని ఈ ఎన్నికల కమిటీ వాళ్ళు తెచ్చిండ్రు. మేమేమంటున్నామంటే మీరు ఏ ఓటర్ లిస్టు తయారు చేసినా ఎన్నికల కమిటీ వాళ్ళే ప్రక్ష ప్రక్షవేషన్ చేసి ఎవరికన్నా నలుగురికి అప్పచెప్పి ఈ ఓటర్ లిస్ట్ తయారు చేయించింది. కేవలం ఒక సభ్యుని గురించి ఒకని గురించి వీళ్ళు ప్రయాసపడకుండా వాడు తయారు చేసిన లిస్టు ఇవాళ సాయంకాలం ఏడు గంటలకు ఓటర్ లిస్టు బాగాలేదు అని చెప్తే తెల్లారి సాయంకాలం వరకు ఓటర్ లిస్ట్ తయారయ్యి వచ్చేసింది. ఇరవై నాలుగు గంటలు దాటక ముందు ఓటర్ లిస్ట్ ఎట్లా తయారవుతుంది? ముప్పై తొమ్మిది వందల మంది ఓట్లు ఉన్నోళ్ళు ఇరవై ఐదు వందల ఓట్లకు తీసుకొచ్చి ఇగో ఇదే ఓటర్ లిస్టు ఇక ఎన్నికల ఎన్నికల కమిటీని మళ్ళీ అని అభ్యర్థులకు ఇస్తాను. మేము ఎట్లా చేసుకొస్తామండి ఎలక్షన్లు నిలబడ్డోళ్ళు?
గతంలో అధ్యక్షుడిగా కొనసాగిన వ్యక్తి ఆరు సంవత్సరాలుగా భవనానికి అధ్యక్షులుగా కొనసాగి భవనానికి ఎలాంటి ఆదాయం సమకూర్చలేదు. ఉన్న సంఘానికి ఎలాంటి ఆదాయం సమకూర్చలేదు. భవనానికి వచ్చిన ఆదాయంతో ఉన్న డబ్బులన్నీ ఆ షెడ్ కానీ ప్లస్ బిల్డింగ్ పైన రెండు రూమ్ల కానీ ఖర్చు పెట్టిన కానీ పక్కన ఉన్న స్థలాన్ని కానీ ముందులో ఉన్న స్థలాన్ని కానీ కొనే ప్రయత్నం చేయలేదు. అసమర్థులయ్యి వాళ్ళు అయి ఉండి మళ్ళీ అసమర్థులకే ఈ ఎన్నికల కమిటీ వారు సహకరిస్తున్నారు. ఇట్లాంటి ధోరణులు జరగకూడదనే మేము ముందుకొచ్చాము.
అభ్యర్థిగా ఎన్నికలు చేస్తున్నాను. అయితే పద్మశాలి కుల బాంధవులలో ఒక వర్గానికి కొమ్మన్నట్టు కనిపిస్తుంది. గతం నుంచి కూడా ఇతరులను మాత్రం ఒక వర్గంగా తయారు చేస్తూ వీళ్ళు ఎక్కడ పైకి ఎదిగితే మమ్మల్ని అనగదొక్కుతారు అనే ధోరణిలో వీళ్ళు పనిచేసుకుంటూ పోతున్నారు. ఒకరోజు పోతే ఒక ఓటర్ ఓటర్ లిస్ట్ ఇస్తున్నారు, ఒకరోజు పోతే ఒకరు ఓటర్ లిస్ట్ ఇస్తున్నారు. ఈ ఐదారు రోజుల బట్టి కాలయాపన చేసి పొద్దున ఫోన్ చేస్తే ఒకరు రమ్మంటారు, సాయంత్రం ఫోన్ చేసి ఒకరు రమ్మంటారు. ఏం ఎలక్షన్ అంటే తమాషాగా ఉందా? పిల్లలు పరిష్కారాలు అవుతున్నాయా? పద్మశాలి సంఘంకు ఒక మంచి పేరున్నది. ఈ పేరును చెడగొట్టడానికి మీరంతా తయారైనలు. దయచేసి ఈ పత్రికా మిత్రుల ద్వారా పద్మశాలి సంఘంలో యునానిమస్కు ఎన్నికలు జరగాలి. రాబోయే రోజుల్లో ఇప్పుడు మేము గొడవపడుతున్నాము, రాబోయే తరాల వాళ్ళు కొట్టుకుంటారు, రాబోయే తరాల వాళ్ళు చంపుకునే రోజులు వచ్చేటట్టున్నాయి వీళ్ళు చేయబట్టి. కాబట్టి దయచేసి యునానిమస్గా చేయండి, అర్హులైన వానికి అధికారం ఇవ్వండి. ఖచ్చితంగా మేము దీనిని ఖండిస్తున్నాము. ఎలక్షన్ ఓటర్ లిస్టు సవరణ ఖచ్చితంగా జరగాలి. మీతో చేత కాకుంటే చెప్పండి, ఎలక్షన్ జరపడము యునానిమస్ చేసి ఎలక్షన్ చేయండి. కానీ ఓటర్ లిస్టు తప్పు దడకలు ఇచ్చుకుని మమ్మల్ని ఇబ్బందులు పెడితే మాత్రం బాగుండదని మీ పత్రికా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
C T.